నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో 5 ఏళ్ల చిన్నారికి వైద్యులు అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. కేవలం పెద్ద నగరానికే పరిమితమైన అధునాతన పద్ధతుల్లో శస్త్రచికిత్స నిర్వహించి ఆ చిన్నారికి పునర్జన్మను ప్రసాదించారు. నెల్లూరులో ఈ తరహా శస్త్రచికిత్స నిర్వహించడం ఇదే ప్రథమ అని వైద్యులు పేర్కొన్నారు. దీనిపై గురువారం నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో Director of Medical Services Doctor Sriram Satish, neuro surgeon Doctor Venkat, hospital unit head Balaraju విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణానికి చెందిన 5 ఏళ్ల చిన్నారికి రోడ్డు ప్రమాదంలో తలకు గాయాలు కాగా నెల్లూరు అపోలో హాస్పిటల్ ఎమర్జెన్సీకి వారి కుటుంబ సభ్యులు తీసుకొచ్చారు. అపస్మారక స్థితిలో ఉన్న చిన్నారిని ఐసీయూలో ఉంచి మరుసటి రోజు సిటీ స్కాన్ ద్వారా పరీక్షించగా కుడివైపు మెదడులోని ముఖ్య భాగంలో రక్తం గడ్డకడుతూ ఉండటాన్ని గుర్తించామన్నారు. తక్షణం శస్త్రచికిత్స నిర్వహించాలని వారి కుటుంబ సభ్యులకు తెలియజేయగా వారి అంగీకారంతో అధునాతన పద్ధతుల్లో శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించామని చెప్పారు. సాధారణంగా అయితే ఇలాంటి రోగికి పుర్రెలో ఎక్కువ భాగం ఎముకను తొలగించి ఈ తరహా ఆపరేషన్లు చేస్తారని, అలా చేస్తే రోగి కోలుకోవడానికి ఎక్కువ రోజులు సమయం పడటమే కాకుండా రక్తస్రావం కూడా అధికంగా ఉంటుందని అన్నారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అధునాతన వైద్య పరికరాలను ఎప్పటికప్పుడు అందుబాటులోకి తీసుకొస్తామని, తద్వారా ఈ బాలికకు మినిమల్లీ ఇన్వేసివ్ అప్రోచ్ విధానం అంటే కీ హోల్ పద్ధతి ద్వారా శస్త్రచికిత్సను నిర్వహించినట్లు వైద్యులు తెలియజేశారు. ఈ పద్ధతి ద్వారా ఎండోస్కోపీ, మైక్రోస్కోపీని ఉపయోగించి అతి చిన్న కత్తితో మెదడులో గడ్డకట్టిన రక్తాన్ని పూర్తిగా తొలగించినట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ వెంకట్ పేర్కొన్నారు. ఈ తరహా శస్త్రచికిత్స నిర్వహించడం నెల్లూరులో ఇదే ప్రథమమని తెలియజేశారు. ఈ కీ హోల్ విధానం ద్వారా శస్త్రచికిత్స చేయడంతో బాలిక కేవలం గంటల వ్యవధిలోనే కోలుకుందని, 2 రోజుల్లోనే పూర్తి ఆరోగ్యంతో డిశ్చార్జ్ అయినట్లు వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో బాలికతో పాటు న్యూరో విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు doctor Venkat, neuro surgeon, Apollo speciality hospitals, Nellore. ఇటీవల ఈ పాప చిన్నారి 5 ఏళ్ల అమ్మాయి బైక్లో వెళ్తుండగా పడిపోయింది. పడిన దానివల్ల బ్రెయిన్లో టెంపరల్ లోబ్ అని ఈ సైడ్లో చాలా పెద్ద బ్లడ్ క్లాట్ వచ్చింది. పాపం వాళ్ళని చూడాలి, చాలా కంగారు పడిపోయి ఆ రోజు అర్జెంటుగా వెంటనే తీసుకురాగలిగారు గూడూరు నుంచి. తీసుకొచ్చిన తర్వాత పాప బాగానే మాట్లాడుతుంది, కానీ మరుసటి రోజు చూస్తే కొద్దిగా స్కాన్లో మళ్ళీ స్కాన్ చేసిన దాంట్లో క్లాట్స్ చాలా పెరిగాయి. నార్మల్గా అయితే అలాగే ఉంచేస్తే ఆ క్లాట్ పెరగడం వల్ల బ్రెయిన్లో ముఖ్యమైన నరాలు నొక్కోవడం వల్ల మాట పడిపోవడం, చేయికాలు పడిపోవడం, స్పృహ లేకుండా పోవడం ఇలాంటివి జరుగుతుందని వాళ్ళకి పూర్తిగా విశ్లేషించిన తర్వాత మేము కొత్తగా ఒకటి ఆలోచించాం. ఇంత చిన్న పాపకి పెద్దగా తలకు ఆపరేషన్ చేసి ఎముకకి బుర్ర తీసేసి తర్వాత దాన్ని పొట్టలో పెట్టి వెంటిలేటర్లో పెట్టి ఇన్ని ఇబ్బందులు పెట్టడం కంటే అధునాతనిక పద్ధతిలో అంటే ఎండోస్కోప్, మైక్రోస్కోప్ వాడి minimally invasive keyhole craniotomy. Keyhole అంటే మనం తాళం వేస్తాం కదా, అంత చిన్న క్రీనియోటమీ. చూసారంటే కొంచెం తెలుసు కదా ఇక్కడ. సో ఈ పార్ట్లో మీకు అసలు కుట్లేసిన కూడా తెలియట్లేదు చూడండి. చాలా చిన్న క్రీనియోటమీ, ఒక రూపాయి నాణ్యం అంత ఉంటుంది. అంత తీసిన దానివల్ల పాపకి పూర్తిగా వెంట్రుకలు తీయాల్సిన అవసరం రాలేదు. సర్జరీ అయిన గంటకే కోలుకునింది. తర్వాత రెండో రోజు డిశ్చార్జ్ అయిపోయింది. పాతకాలంలో అయితే పెద్ద క్రీనియోటమీ చేసి ఒక వారం 10 రోజులు వెంటిలేటర్లో పెట్టేసి చాలా ఇబ్బంది పడేది. సో చిన్న పాపకి ఇంత ఇబ్బందులు పెట్టకూడదని చెప్పి మేము టైంకి క్లాట్స్ మినిమల్ ఇన్వేజివ్ కీహోల్ పద్ధతి ద్వారా తీయడం వల్ల రెండో రోజు డిశ్చార్జ్ అవ్వడం జరిగింది.
సరే సార్, సరే.
ఈ పద్ధతి బహుశా నెల్లూరులో ఇదే మొదటిసారి చేశారని నేను అనుకుంటున్నాను. చిన్నపిల్లల్లో తలకి ఈ పార్ట్లో దెబ్బ తగిలి క్లాట్స్ తీయడం అనేది ప్రాబబ్లీ నెల్లూరులో మొదటిసారి అనుకుంటున్నాను. అదే పత్రికా విలేకరులకి చెప్దామని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది.
సార్, భవిష్యత్తులో ఏమన్నా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఏమన్నా?
కీహోల్ పద్ధతి ద్వారా చేయడం వల్ల పెద్దగా బ్రెయిన్ని డిస్టర్బ్ చేయకుండా మనం ఒక చిన్న హోల్ నుంచి వెళ్ళి తీయడం వల్ల క్లాట్స్ పూర్తిగా వచ్చేసాయి. పాపకి భవిష్యత్తులో మెమరీలో కానీ, చదువుకోవడంలో కానీ, జ్ఞాపక శక్తి కానీ, మాటల్లో కానీ ఏ ప్రాబ్లం రాదు. పాప చేత కావాలంటే ఒక చేత మాట్లాడిస్తాను. బాగున్నావా? ఏ క్లాస్ చదువుతున్నావు?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
ఫస్ట్ క్లాస్. స్కూల్కి వెళ్తున్నావా?
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.